జోహార్ మదన్ లాల్ గారు, జోహార్ మదన్ లాల్ గారు, జోహార్ మదన్ లాల్ గారు, జోహార్ మదన్ లాల్ గారు.
మదన్ లాల్ గారి ఆశయాన్ని మదన్ లాల్ గారి ఆశయాన్ని
సాధిస్తాం, సాధిస్తాం.
ఒక్క నిమిషం. వెనక్కి జరగండి. కొంచెం ఒక్కసారి జరరా, కొంచెం వెనక్కి.
జోహార్, జోహార్, జోహార్.
ప్రజానేత మదన్ లాల్ గారు. గిరిజన ముద్దుబిడ్డ మదన్ లాల్ గారు.
జోహార్, జోహార్.
సాధిస్తాం వారి ఆశయాలను.
సాధిస్తాం, సాధిస్తాం.
సాధిస్తాం వారి ఆశయాలను.
సాధిస్తాం, సాధిస్తాం.
సాగిస్తాం వారి ఆశయాలను.
సాధిస్తాం, సాధిస్తాం. అమ్మా ముద్దు బిడ్డను గన్నావమ్మా, అమ్మా తొలి పొద్దును గన్నావమ్మా, అమ్మా ముద్దు బిడ్డను గన్నావమ్మా, అమ్మా తొలి పొద్దును గన్నావమ్మా, కన్నందుకు నీ కాళ్ళకు దండాలు పెడుదునా. అడ్వకేట్ వీరన్న గారు, తుళ్ళూరు నాగయ్య గారు.
ఒక్కళ్ళు మా పెద్దలందరూ పేరు పేరున అందరికీ పూలున్నాయి, దండలున్నాయి.
ఒకసారి వెనక్కి జరగండి. ఓకే. రైట్.
గిరిజన తండాలో పుట్టినటువంటి, ఈర్లపూడి అనే ఒక గిరిజన తండాలో పుట్టినటువంటి మదన్ లాల్ గారు వాళ్ళు అంచెలంచెలుగా, వాళ్ళు అనేక పర్యాయాలు సర్పంచ్లుగా, అంచెలంచెలుగా మున్సిపల్ ఖానాపుర హవేలీ సర్పంచ్ నుంచి చివరికి ఎమ్మెల్యేగా, ఒకసారి ఎమ్మెల్యేగా గెలుపొంది రెండు మూడు సార్లు పోరాటం చేసి టికెట్లు తెచ్చి ఆయన ఓడినట్టు కాదు, ఆయన ప్రజల్లో మనసులు గెలిచినటువంటి నేత, ఆయన ప్రజానేత, ప్రజా హృదయ నేత. ఏదో మా అన్నయ్య అని చెప్పట్లేదు, కానీ లంబాడీలో ఇట్లాంటి ఆణిముత్యం మేమే ఆయన గురించి తెలుసుకోవటంలో చాలా లేటుగా తెలుసుకున్నాం. మా సోదరుడై ఉండి ఇంత ఆణిముత్యం, ఇంత టాలెంట్ వ్యక్తి మేము మా మధ్యలో ఉండి కూడా ఆయన గురించి తెలుసుకోక మా జాతి కూడా ఒక రకంగా చెప్పాలంటే మా జాతి కూడా ఆయన్ని ఓన్ చేసుకోలేదు. అంటే మేము ఇట్లాంటి ఒక గొప్ప నేత, ఒక వీరుడు, పోరాట యోధుడు, ఒక పీడిఎస్యు అంటే ఆయన జీవితం విద్యార్థి దశ నుంచే పీడిఎస్యు నుంచి అంచెలంచెగా ఆయన ఒక ఎమ్మెల్యేగా, ఒక ఆయన ఎవరికి పిలుపునిస్తే ఇవాళ రఘునాథపాలెం మండలంలో కూడా మదన్ లాల్ అన్న ఎవరికి పిలిపిస్తే ఆ ఎమ్మెల్యే ఆ మండలంలో గెలిచే పరిస్థితి ఏం కాదు. ఇవాళ జిల్లాలో కానీ రాష్ట్రంలో కానీ అనేక మంది అనుచరులు ఆయనకి, అది అధికారులు కానీ అనధికారులు కానీ విద్యార్థులు కానీ మహిళలు కానీ అపూర్వమైనటువంటి స్పందన ఉన్నటువంటి ఏకైక వ్యక్తి మదన్ లాల్ గారు. కాబట్టి మదన్ లాల్ గారి గురించి మనం ఎంత మాట్లాడినా అది అతిశయోక్తి కాదు. కాబట్టి ఆయన గురించి పెద్దలు, ఆయనతో అనుబంధం ఉన్నటువంటి మన కురాకుల నాగభూషణం బాబాయ్, ఆర్జేసీ కృష్ణ.
ఓకే.
తమ్ముడు.
ఇవాళ గిరిజన ముద్దు
ఖమ్మం జిల్లాలోని జెడ్పీ సమావేశ మందిరంలో డాక్టర్ మదన్ లాల్ మాజీ ఎమ్మెల్యే గారు, అదేవిధంగా నిన్నటి వరకు వైరా కాన్స్టిట్యున్సీకి ఇన్ఛార్జిగా వ్యవహరిస్తూ గిరిజన జాతిలో పుట్టి మా యొక్క గిరిజనులకు వన్నె తెచ్చినటువంటి మహా నేత, బడుగు బలహీన వర్గాల ఆశాజ్యోతి, అదేవిధంగా విద్యార్థి దశ నుండి బలహీన వర్గాల అభివృద్ధి కోసం వివిధ స్థాయిలలో ఎంపీటీసీ, సర్పంచ్ నుండి మన వైరా నియోజకవర్గానికి ఎమ్మెల్యేగా ఎదిగిన, స్వతంత్ర నేతగా ఎదిగినటువంటి ఒక గొప్ప నాయకుడిని మా బంజారా, గోర్ బంజారా సమాజం కోల్పోవటం అనేది మాకు చాలా బాధాకరంగా ఉంది. ఆ సందర్భంగా ఈ రోజున జెడ్పీ సమావేశ మందిరంలో సంతాప సభని ఏర్పాటు చేయడం జరిగింది. మరి ఈ సంతాప సభకి మమ్మల్ని గోర్ బంజారా ఎంప్లాయీస్ ఫెడరేషన్ నుండి ఆహ్వానించి ఉన్నారు. దానికి మేము ఇప్పుడు అటెండ్ అవుతా ఉన్నాము. వారు చేసిన సేవల్ని కొనియాడుతూ వారిలాగా మా జాతికి సేవ చేసేటువంటి గొప్ప నాయకులు మా జాతిలో రావాలని గోర్ బంజారా సమాజము ఎదురు చూస్తున్నటువంటి సందర్భం ఉంది. మరి వారికి, వారి ఆత్మకి శాంతి చేకూరాలని, అదేవిధంగా వారి కుటుంబ సభ్యులకి వారి యొక్క లోటుని పూడ్చుకునే శక్తిని ఆ భగవంతుడు కలిగించాలని చెప్పేసి ఈ సందర్భంగా కోరుతా ఉన్నాం. రాబోయే రోజుల్లో వారి వారసత్వాన్ని కొనసాగించడానికి అలాంటి నేతలు కూడా మా జాతి నుండి ముందుకు రావాలని చెప్పేసి కోరుతూ సెలవు.
నా పేరు భూక్యా మంగ్యానాయక్, తెలంగాణ రాష్ట్ర ట్రైబల్ టీచర్ ఫెడరేషన్ ఖమ్మం జిల్లా అధ్యక్షుడు. ఈరోజు వైరా నియోజకవర్గం మాజీ ఎమ్మెల్యే మదన్ లాల్ గారి స్మారక సభ జెడ్పీ హాల్లో జరుగుతూ ఉంది. ఈ సమాజానికి, ఈ బంజారా సమాజానికి ఎంతో దిక్సూచిగా ఉన్నటువంటి మహానాయకుడు కోల్పోవడం బాధాకరం. ఏదేమైనా ఆయన ఆశయ సాధన కోసం ఆయన ఏదైతే కలగన్నాడో పేద బడుగు బలహీన వర్గాల అభ్యున్నతికై ఆయన చేసినటువంటి కృషిని భవిష్యత్తులో మేము కూడా కొనసాగించే దానికోసం, ఆయన ఆశయాలను ముందుకు తీసుకెళ్లే దానికోసం కృషి చేస్తామని చెప్పేసి, అలాగే ఆయన వారసత్వంగా ఎవరైనా వచ్చి ముందుగా పనిచేస్తే వారికి మేము ఎన్నుదన్నుగా ఉంటామని చెప్పి కూడా తెలియజేస్తా ఉన్నాం. కాబట్టి ఈ సందర్భంగా వారికి ప్రగాఢ సంతాపాన్ని తెలియజేస్తూ వారి కుటుంబానికి ఆయు ఆరోగ్యాలు ఇచ్చి భవిష్యత్తులో ఆ లోటుని లేదని బాధపడకుండా వారికి కూడా మనోధైర్యాన్ని కల్పిస్తూ సెలవు తీసుకుంటా ఉన్నాం. Thank you.